నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోడూరుపాడులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరిగింది. వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పోటీ చేస్తున్నారని, వారికి ఎందుకు ఓటేయాలి, వారికి వ్యతిరేకంగా వైసీపీ నుంచి ఎంపీగా విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎందుకు ఓటేయకూడదో తెలియజేశారు. కరోనా సమయంలో దేశం, ప్రపంచంతో పాటు మన నెల్లూరులో ప్రజలు అల్లాడిపోతే, జనాలంతా కష్టకాలంలో ఉంటే నాడు విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎక్కడున్నారని ప్రశ్నించారు. నాడు నెల్లూరు జిల్లా ప్రజల్ని, రూరల్ నియోజకవర్గ ప్రజలను ఆదుకుంది, అండగా నిలబడింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాత్రమేనని, మీరెక్కడున్నారంటూ విజయసాయిరెడ్డిని, ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి నిలదీశారు. ఆనం విజయకుమార్ రెడ్డి మా అన్నదమ్ములను కొట్టుకుంటూ పోతామని ప్రగల్భాలు పలుకుతున్నారని, నాడు రామ్మూర్తినగర్లో జరిగింది మర్చిపోయావా? ఆ రోజు ఓ అన్న మంత్రి, మరో అన్న ఎమ్మెల్యే. శ్రీధర్రెడ్డి ఎమ్మెల్యే కాదు, అధికారం లేదు. నిన్ను తరిమింది మర్చిపోయావా? టచ్చేసి చూడు, కొట్టి చూడు, ఎదురొచ్చి చూడు, ఏం జరుగుతుందో చూద్దువు అంటూ గిరిధర్రెడ్డి తీవ్రస్థాయిలో హెచ్చరికలు చేశారు. ధనలక్ష్మీపురంలో వంశీ అనే వ్యక్తి వైసీపీలో చేరిన కార్యక్రమంలో ఆనం విజయకుమార్ రెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడతావా అంటూ మండిపడ్డారు. వారు వీరు అవసరంలే, నువ్వొస్తావా, మమ్మల్ని రమ్మంటావా చింతారెడ్డిపాలెం, నువ్వే డిసైడ్ చేసుకుని చెప్పు అంటూ ఆనంకు గిరిధర్రెడ్డి సవాల్ చేశారు.
నమస్కారాలు. చాలా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది, కానీ టైము మళ్ళీ ప్రభాకర్ అన్న కూడా మాట్లాడాలి. రెండు మాటలు. ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్న ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి, ఈ రోజు వ్యతిరేకంగా పోటీ చేస్తున్న ఆపోజిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి వారికి ఎందుకు ఓటు వేయకూడదు, వీరికి ఎందుకు ఓటు వేయాలా అనే దాని మీద ఒక మాట చెప్పి ముగిస్తాం. గతంలో ఈ నియోజకవర్గంలో, జిల్లాలో, రాష్ట్రం, ప్రపంచం అంతా కరోనా కష్టకాలంతో అల్లాడుతుంటే ఈ రోజు పోటీ చేస్తున్న, శాసనసభకు పోటీ చేస్తున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? ఎక్కడ ఉన్నారండి? నెల్లూరు ముద్దు బిడ్డ, చిన్నప్పుడు పుట్ట, పెరిగా, కాలేజీలో చదివా, గోళీలాట ఆడా, బొంగరాలాట ఆడా అని మాట్లాడుతున్న విజయసాయిరెడ్డి ఎక్కడ ఉందో కరోనా కష్టకాలంలో వేదిక మీద ఉన్న ఇద్దరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, ఆ కరోనా కష్టకాలంలో నెల్లూరు జిల్లా ప్రజల్ని, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఏమన్నారు? ఎక్కడున్నారు మీరు? ఇంకొక ఆయన మాట్లాడుతున్నారు, సోదరుడు విజయ్ కుమార్ రెడ్డి ఈ మధ్య కాలంలో అవకాశం రాలా మాట్లాడడానికి. మా అన్న మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు. ఏ మీటింగ్ లో కూడా కాలు దువ్వుతా ఉన్నాడు, ఏదేదో కొట్టుకుంటా పోతావు. అన్న తమ్ముడు సోదరా వాడు వీడు ఏం కొట్టావు ఏం కొట్టావు? రామూర్తి గారు మర్చిపోయినావా? మీ అన్న మంత్రి, ఇంకో కన్నా ఎమ్మెల్యే రామ్మూర్తి నగర్ నేను తరుముతూ మర్చిపోయినావా? ఆ రోజు ఎమ్మెల్యే కాదు శ్రీధర్ రెడ్డి, అధికారం లేదు. ఏం కొట్టాను? కొట్టి చూడు, ఎదురు చూడు, ఏమవుతో మీ పరిస్థితి, మీ బతుకులు ఎలా ఉన్నాయంటే వేదిక వచ్చి మైక్ వస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. ఈ మధ్య ధనలక్ష్మీపురంలో ఈ మధ్య ధనలక్ష్మీపురంలో వంశీ అని ఒక కార్యకర్త నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడులో నా సమక్షంలో పార్టీలో చేరితే ఆ వ్యక్తిని ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మీరు పార్టీలో చేరుకుని ఆ కార్యక్రమంలో నీ నోటికి వచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడతావా నువ్వు? దీనికి చెప్పు సమాధానం. వంశీ చాలా ఒకటే చెప్తున్నా నీకు, నీకు నాకు మధ్య వంశీలు పిల్లలు వారు వీరు ఇప్పటికే నెల్లూరు మనం తగలబెట్టు, వారు వీరు అవసరంలా. రా, నువ్వు వస్తావా, మమ్మల్ని రమ్మంటావా? చింతారెడ్డిపాలెం ఏదో డిసైడ్ చేసుకొని చెప్తాను సెలవు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.